మా అమ్మకి చాలా రోజుల నుంచి బాగలేదు, అసలు ఏటయింది కూడా తెలియదు. తెలియకపోతే మా చెల్లి ఫోన్ చేసింది అయ్యగారికి. ఫోన్ చేస్తే దేవుడు ఎంతగానో అయ్యగారు ప్రార్థన చేసిన వెంటనే ఎన్నో రోజుల నుంచి తలనొప్పి, ఒళ్ళు నొప్పులు అన్నీ ఉండేవి. కాకపోతే ఏదో చీకటి అన్నారు. ప్రార్థన చేయగానే యేసు నామం అని పలకగానే తండ్రి వెంటనే ఇప్పుడు విడిచిపెట్టేసింది.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామన ELISHA ELIYA YouTube చూస్తున్నటువంటి విశ్వాసులకు, దేవుని బిడ్డలకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ప్రత్యేక సమయాన మీకు ఒక విషయాన్ని తెలియపరచడానికి సంతోషిస్తున్నాను. మన ELISHA ELIYA YouTube ఛానల్లో వస్తున్న సాక్ష్యాల ద్వారా ఎంతోమంది బలపరచబడుతూ ప్రతి దినం దేవుని నామాన్ని గణపరుస్తూ మరి వారు ఎంతగానో ఆత్మీయంగా స్థిరపరచబడుతూ ఉన్నారు. అందులో బలహీనులైన వారు వారి ప్రార్థన అవసరతలు తెలియపరిచి ప్రార్థన కోరగా వారికి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఎంతోమందికి విడుదల, మరి సంతానం లేని వారికి సంతానము, మంచి ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల, ఎన్నో దైవికమైన కార్యాలు ప్రభువు చేయడం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటిని మీ ముందుకు తీసుకురావాలి అని అంటే అసాధ్యమైన పని కనుక మరి కొన్ని మీ ముందుకు తీసుకురావాలని మేము ఆశిస్తున్నాం. దేవుడు చేసే కార్యాలు మరి ఈ యొక్క సాక్ష్యాల ద్వారా విని మాకు కూడా దేవుడు కార్యం చేస్తాడని ఫోన్ చేసి ఆ ఫోన్ కాల్ ద్వారా స్వస్థత పొందిన వారి సాక్ష్యాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఒకటి రెండు అలాగున అందుబాటును బట్టి వీలుబాటును బట్టి మరి మీ ముందుకు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఈ దినం ఒక తల్లి ఫోన్ చేయడం జరిగింది. అయ్యా, మరి అమ్మకి బాగలేదు, కొన్ని దినాల నుంచి మంచానికి పరిమితం అయిపోయింది, ఎన్ని మెడిసిన్లు వేసినా కుదరట్లేదు, ఈ మెడిసిన్ వల్ల బాగా కావట్లేదని చెప్పి ఒరిస్సా ప్రాంతంలో ఒక కోయ దొర దగ్గరికి తీసుకెళ్ళారు, ఒక పెద్ద మాంత్రికుడి దగ్గరికి. ఆ మాంత్రికుడు మరి ఏం చేసిండో ఏమో కానీ మొత్తానికైతే ఇంకా ఎక్కువైపోయింది, పరిస్థితి అంతా దారుణం అయిపోయింది అయ్యా. వారు నాకు ఫోన్ చేసిన తర్వాత నేను వెంటనే అమ్మకి సెల్లు ఇవ్వండి అని చెప్పి సెల్లిచ్చి ప్రార్థన చేయగా అందులో నుంచి ఒక చీకటి బయటికి వెళ్ళిపోయింది. ఆమె ఆశ్చర్యపోయింది. నాకు మెడల నొప్పులు లేవు, నాకు తలనొప్పి లేదు, నా ఒంట్లో బలహీనత లేదు, నా ప్రాణం హుషారుగా ఉన్నది, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నానని ఆ తల్లి సాక్ష్యం చెప్పడం జరిగింది. మీరు ఆత్మీయంగా బలపరచబడతారన్న ఒక ఉద్దేశంతో ఈ సాక్ష్యాన్ని తీసుకోవడం జరిగింది. దైవజనాంగమా, మరి 2 నెలల నుంచి మంచానికి పరిమితమైన బిడ్డను దేవుడు అద్భుతకరంగా స్వస్థపరిచిండు. కనుక మీరు కూడా ఎటువంటి బలన చేత ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి. ప్రభు దగ్గర నుంచి ఒక దీవెన పొంది వీరు ఎలాగైతే సాక్ష్యం చెప్తున్నారో మీరు కూడా ఆ విధంగా సాక్ష్యం చెప్పాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సాక్ష్యాన్ని వినండి ఒకసారి.
దేవుని నామానికి స్తోత్రం. నా పేరు భవాని, మాది విజయనగరం డిస్టిక్, మక్కువ మండలం, గోపాలపురం గ్రామం. మా అమ్మ పేరు పోలమ్మ. మా అమ్మకి ఒంట్లో బాగోలేదు చాలా రోజుల నుంచి, 3 నెలల నుంచి ఒంట్లో బాగోకపోతే చాలా రోజులు చాలా హాస్పిటల్ అంటే తిరిగాం.
తిరిగినా సరే ఎక్కడ తగ్గలేదు. ఒక ఊరు వెళ్ళాము, అక్కడ అందరూ చెప్తున్నారు అక్కడ తగ్గుతుంది అతని దగ్గరికి తీసుకెళ్ళంటే జ్యోతిష్యం చెప్పేవారి దగ్గరికి తీసుకెళ్ళాం. మేము దేవుడిని నమ్ముకున్నప్పటికీ అతను జ్యోతిష్యం చెప్తారు ఏదో అనేసి తీసుకెళ్తే అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడ చాలా అతను మళ్ళీ రమ్మని మందు ఇచ్చారు. అది మేము తాగకుండా గంగలో కలిపేసాను. మా అమ్మకి మళ్ళీ తీసుకెళ్దాం అనుకుంటే అప్పటి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళా తగ్గట్లేదు, చాలా ఎక్కువైపోయింది, చనిపోద్దేటో అన్న పరిస్థితికి వచ్చింది. దేవుడు ఎంత కార్యం చేశాడు. ఇప్పుడు ELISHA పాస్టర్ గారికి ఒకసారి కాల్ చేసాము, అయ్యగారండి మా అమ్మకి ఒంట్లో బాగోలేదండి, మా అమ్మ కోసం ప్రార్థన చేయండి అని చెప్పాము. చెప్తే ఈ ELISHA అయ్యగారు ఏమొచ్చి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేస్తే యేసు నామంలో గద్దించారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతగానో స్వస్థపరిచాడు. జ్యోతిష్యం చెప్పారు. అది అక్కడికి ఇక్కడికి చాలా డబ్బులు ఖర్చు పెట్టాం, కానీ ఎక్కడ మా అమ్మకి తగ్గలేదు. తగ్గపోయినా దేవుడు ఒకసారి లాస్ట్ ప్రయత్నం చేద్దాం, దైవ సేవకులకు చెప్దాం, ELISHA అయ్యగారికి ఒకసారి ఫోన్ చేసి అయ్యగారండి ఇలాగ వెళ్ళామండి మాకు తెలియదు, అక్కడికి వెళ్తే అతని అక్కడి నుంచి వచ్చిన నుంచి బాగలేదు అమ్మకి, ఇలాగ అయిపోతుంది, ఎన్ని మందులు వేసినా మనిషికి పట్టడం లేదు, నడవలేకపోతుంది, తలనొప్పి అంటుంది, భయంకరమైన పరిస్థితి, ఇంట్లో గొడవలు సమస్యలు, అక్కడి నుంచి వచ్చాక ఎన్నో సమస్యలకు గురైపోయాము, ఇంట్లో మనశ్శాంతి లేదు, అమ్మకు ఒంట్లో బాగాలేదు, అసలు చనిపోద్ది అనుకున్నాము, హాస్పిటల్ అడ్మిట్ చేసాము, ఎన్నో మందులు చేసాము, ఖర్చు పెట్టాము డబ్బు, కానీ ఎక్కడ తగ్గలేదు. కానీ ELISHA అయ్యగారు ఒక్కటే ప్రార్థన చేశారు, యేసు నామంలో చీకటి తొలగిపోవాలని ప్రార్థన చేశారు. అమ్మకి 2 సార్లు ప్రార్థన చేయగానే దేవుడు ఎన్నాళ్ళ నుంచో జరగని అద్భుతం ఈరోజు దేవుడు మా జీవితంలో చేశాడు. దేవుని కృప వల్ల, అయ్యగారి ప్రార్థన వల్లే మా అమ్మ బ్రతికింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.